త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో అమేజ్ అంటే గుడ్ స్పేస్ ఉన్న వెహికల్ కావాలని అడుగుతున్నారు. మన దగ్గర అమేజ్ ఉందండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్, మీకు పెట్రోల్ వేరియంట్, చాలా గుడ్ కండిషన్లో ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వచ్చేస్తుంది మీకు.
So guys, three point five బడ్జెట్లో వస్తుంది. Two thousand fifteen model Honda Amaze ఇది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. Two thousand fifteen model three point five బడ్జెట్లో వస్తుంది. So power steering, power windows ఇవే ఉంటాయి. సో చాలా బాగుంది కారు. ఎవరికైతే త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో హోండా అమేజ్ కావాలంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని ఐకార్స్కి వచ్చాము. ఈ వీడియోలో మీకు టూ టు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. ఎవరైతే తక్కువ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో టూ టు సిక్స్ ల్యాక్ బడ్జెట్లో కారు కొనాలని వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. మనతో పాటు ఎంప్లాయ్ ప్రవీణ్ ఉన్నారు. Hi bro, చెప్పండి, మన ఐ కార్స్లో ఏ కార్స్ ఉంటాయి?
hi. ఇప్పుడు లేటెస్ట్గా ఒక ten to fifteen vehicles latest vehicles వచ్చినాయి.
అవునా?
మన దగ్గర టూ ల్యాక్ బడ్జెట్ నుండి సిక్స్ ల్యాక్ బడ్జెట్ వరకు ఇప్పుడు మీకు చెప్తాను. ఒక ఫిఫ్టీన్ వెహికల్స్ అట్లా ఉన్నాయి. స్టాక్ మొత్తం వచ్చేసి మన దగ్గర వన్ ట్వంటీ వెహికల్స్ ఉన్నాయి.
One twenty vehicle.
అవి వేరే కాకపోతే ఇప్పుడు న్యూ స్టాక్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ వెహికల్స్ వచ్చినాయి. అందులో టూ ల్యాక్స్ నుండి సిక్స్ ల్యాక్ వరకు మనం బెస్ట్ వెహికల్, జెన్యున్ రీడింగ్ ఉన్న వెహికల్స్ మనం ఇప్పుడు చూపిద్దాం.
Okay bro.
మన దగ్గర చాలా మంది two lakh vehicle two lakh బడ్జెట్లో వెహికల్ అడుగుతున్నారండి. బెస్ట్ వెహికల్ ఉంది, Alto K ten, twenty nine thousand genuine reading తిరిగిన vehicle, two thousand twelve model. మనకు one ninety to two lakh మధ్యలో మనం ఇప్పగలుగుతామండి. Genuine single owner vehicle.
So guys, Maruti Alto K ten అనేది two thousand twelve model. So మనకు లక్ష తొంభై వేలు వస్తుంది. మనం చూడొచ్చు, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఇవి ఉంటాయి, విత్ టచ్ స్క్రీన్ ఉంటాయి ఇందులో. సో ఎవరికైతే లక్ష తొంభై వేలలో కారు కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో కార్ రిపేర్ ఏముండదు కదా?
రిపేర్ ఏం లేవు సార్, మొత్తం జెన్యున్ షోరూమ్ మెయింటెనెన్స్తో ఉంది. ఎక్కడ కూడా పార్ట్లు రీప్లేస్ కాలేదు, రీపెయింట్ కాలేదు.
Okay.
Genuine single owner vehicle. చాలామంది త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో I twenty vehicle అడుగుతున్నారండి. ఇది top end model, sports variant, fifty one thousand తిరిగింది, genuine showroom track, two thousand thirteen model, four lakh thirty five thousand negotiable ఉందండి. కానీ మనకు త్రీ ల్యాక్ ఫిఫ్టీలో వెహికల్ వచ్చేస్తుంది. గుడ్ కండిషన్లో ఉంది, స్పోర్ట్స్ వేరియంట్. ఇది two thousand seventeen model, thirty one thousand తిరిగింది, ఆల్టో ఎయిట్ హండ్రెడ్. మీకు బెస్ట్ బెస్ట్ ప్రైస్లో వస్తుంది. Two point eight to three lakh బడ్జెట్లో వస్తుంది vehicle. Seventeen model, thirty one thousand only తిరిగింది. మన దగ్గర అయితే టాటా టియాగో లో ప్రైస్లో వెహికల్ ఉంది. Tata Tiago X Z A top end model, automatic variant, eighty six thousand genuine reading, two thousand seventeen model. మనకు వచ్చేసి five five lakh forty thousand quoting price అండి. మనకు ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌజండ్లో వెహికల్ వచ్చేస్తుంది.
Guys, four lakh seventy thousand బడ్జెట్లో వస్తుంది. కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఆటోమేటిక్ కదా?
ఆటోమేటిక్ అండి. బిల్డ్ క్వాలిటీ చూసుకుంటే చాలా హైలీ ఉంటుంది and five star rating vehicle. Tata Tiago excellent కండిషన్లో ఉంది.
వోక్స్ వ్యాగన్లో ఆటోమేటిక్ కార్స్ ఏమన్నాయా?
వోక్స్ వేగన్లో మన దగ్గర వచ్చేసి two thousand seventeen model Polo G T line ఉందండి.
అవునా?
Top end model vehicle, good కండిషన్లో ఉంది, genuine reading and single owner vehicle.
అవునా?
మనకు five seven point six asking price ఉంది. మనకు మాట్లాడితే సెవెన్ ల్యాక్ సెవెన్ ట్వంటీ బడ్జెట్లో వచ్చేస్తుంది.
అవునా?
కానీ గుడ్ కండిషన్లో ఉంది, standard vehicle.
Model ఏదైనా?
Two thousand seventeen model,
Two thousand seventeen model, seven lakh seven lakh ten థౌసండ్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా బాగుంది. సో వోక్స్ వ్యాగన్ పోలో జీటీ అంటే టాప్ మోడల్ అనమాట. ఇందులో మనకు అన్ని ఫీచర్స్ ఉంటాయి మనకు.
top end and automatic variant అనమాట.
అవునా? ఇంకా I twenty ఇంకా లో ప్రైస్లో ఏమన్నాయి?
లో ప్రైస్లో ఇప్పటి వరకు మనం పెట్రోల్ వెహికల్ గురించి మాట్లాడాం. ఇప్పుడు డీజిల్ వెహికల్ ఉందండి. Two thousand twelve thirteen registration vehicle. Low price లో ప్రైస్ అంటే డీజిల్ వెహికల్ ఎక్కడ చూసినా హై ప్రైస్లలో ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి three point eight to four four lakh బడ్జెట్లో మనం ఇప్పించగలుగుతాం. Thirteen model, sports variant, single air bag, A B S, alloy wheels అన్నీ ఉంటాయి. Fully loaded vehicle.
అవును. So three point ఫైవ్లో వస్తుంది.
ట్రై చేయొచ్చు సార్, ట్రై చేయొచ్చు.
అవునా?
త్రీ ఆస్కింగ్ వచ్చేసి అతన్ని త్రీ పాయింట్ ఎయిట్, మనం ఏమన్నా ట్రై చేయొచ్చు. Two thousand fifteen model Asta diesel vehicle, i twenty Elite, మీకు గుడ్ కండిషన్లో ఉంది. Air bags, A B S, alloy wheels, fully loaded vehicle. ఇది ఫైవ్ పాయింట్ ఫైవ్లో వస్తుంది, genuine reading vehicle,
okay, model ఏదైనా?
two thousand fifteen.
So guys, two thousand fifteen model, so five point five ల్యాక్లో వస్తుంది. ఎవరికైతే ఫైవ్ పాయింట్ ఫైవ్లో I twenty diesel vehicle కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పవచ్చు.
చాలామంది మనం తార్ వెహికల్ అడుగుతున్నారు. మన దగ్గర వచ్చేసి తార్ వెహికల్ ఉందండి. Automatic vehicle, petrol variant, twenty twenty one December twenty two registration vehicle. మనకు వచ్చేసి vehicle seventy two thousand genuine showroom track తిరిగిందండి. మనకు three thirteen point five negotiable చెప్తున్నారు. బట్ మనకు two twelve twelve point five వరకు మనకు వెహికల్ వచ్చేస్తుంది ఫైనల్గా.
అవునా? So guys, Mahindra Thar twenty one model ఇది. సో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ల్యాక్లో వస్తుంది, అంటే పన్నెండు లక్షల యాభై వేల బడ్జెట్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో గాయ్స్, మహీంద్రా థార్ ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎవరికైతే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్లో మహీంద్రా థార్ కావాలంటే తీసుకోవచ్చు. ఫోర్ బై ఫోర్ ఇది.
దగ్గర వచ్చేసి డీజిల్ వెహికల్ బెలినో వెహికల్. చాలామంది బెలినో వెహికల్ అడుగుతున్నారు. బెలినోలో వచ్చేసి Delta variant diesel two thousand seventeen model. మనకు six lakh fifty thousand asking price అడుగుతున్నారు. కాకపోతే మనం కస్టమర్ తోటి మాట్లాడాము, ఫైవ్ పాయింట్ ఎయిట్కి మనకు ఫైనల్గా వచ్చేస్తుంది vehicle.
Seventeen model, petrol diesel?
Seventeen model, diesel variant. మన దగ్గర వచ్చేసి ఫోర్డ్ ఫీగో, చాలా తక్కువ అంటే తక్కువ తిరిగింది, genuine showroom track vehicle, two thousand fifteen model, forty seven thousand only showroom track అండి. మనకు వచ్చేసి three lakh thirty two three twenty three thirty వరకు మనం వెహికల్ మాట్లాడుకోవచ్చు కస్టమర్ తోటి. ఫైనల్గా త్రీ టు త్రీ ట్వంటీ వస్తుంది. పోలో వెహికల్ లేటెస్ట్, చాలామంది లేటెస్ట్ అడుగుతున్నారు. Two thousand nineteen model, sixty two thousand genuine reading అండి. కప్ ఎడిషన్ ఇది, petrol variant. Six lakh ninety thousand మనం కోడింగ్ చేశామండి. దీనిపైన తగ్గుతుంది. Six thirty to six forty బడ్జెట్లో వెహికల్ ఫైనల్గా వచ్చేస్తుంది.
So guys, Volkswagen Polo Highline ఇది two thousand nineteen model. So ఎంతనో price?
Six lakh forty thousand, six thirty to six forty వరకు వచ్చేస్తుందండి.
ఓకే, పెట్రోలే కదా?
పెట్రోల్ అండి. Volkswagen Polo two thousand fourteen model, excellent కండిషన్లో ఉంది. Four lakh four lakh twenty థౌజండ్లో మీకు వస్తుంది. Excellent condition, seventy four thousand genuine showroom track ఉన్న vehicle, single owner vehicle.
So guys, Volkswagen Comfort Line ఇది. So mid variant. So price మనకు ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉన్నారు, నాలుగు లక్షల ఇరవై వేలు వస్తుంది. Two thousand fourteen model. So car అయితే చాలా బాగుంది. ఎవరికైతే మనకు బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి ఇంటీరియర్ రేర్ సైడ్ ఎలా ఉందో చూద్దాం. సో రేర్ కూడా చాలా బాగుంది. ఎవరికైతే four lakh four lakh twenty థౌసండ్లో car కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. మీకు అందరికీ తెలిసిందే, వోక్స్ వ్యాగన్ అనేది బిల్డ్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. అన్న, కొంతమంది మారుతిలో ఎక్సెల్ సిక్స్ అడుగుతున్నారు, ఉన్నాయా?
ఆ ఉందండి, మన దగ్గర లేటెస్ట్ మోడల్ ఉంది. Two thousand twenty two vehicle మనకు వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ ఓన్లీ తిరిగింది. Eleven lakh eighty thousand negotiable ఉంది. మనకు మాట్లాడితే టెన్ పాయింట్ ఎయిట్ వరకు రావచ్చు.
అవునా?
Genuine reading vehicle, automatic vehicle అండి.
okay, మోడల్ ఏదైనా?
ఇది two thousand twenty two model,
Okay, so guys, two thousand twenty two model. So చాలా లేటెస్ట్ కార్ అనమాట, ఆటోమేటిక్ అది కూడా. సో ఎంత వస్తుంది maximum price?
maximum ten point eight అండి.
సో టెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్లో వస్తుంది. కార్ చూడొచ్చు, చాలా బాగుంది. కొత్త కార్ ఎంత నా కాస్ట్ ఇది?
ఇది మనకి ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఉంటుందండి.
అవునా? సో ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్ చూడొచ్చు, మారుతి ఎక్సెల్ సిక్స్ ఇది. సో చాలా బాగుంది car. So twenty twenty model చూడొచ్చు, చాలా బాగుంది. I twenty ఇంకా రే రీసెంట్ మోడల్స్ ఏమున్నాయా?
రీసెంట్ మోడల్లో ఉందండి, two thousand seventeen model i twenty Active. I twenty కదండి ఇది, i twenty Active. Projector lights, diamond cut alloys, four power window power windows and four air బ్యాగ్స్తో ఉందండి. Two thousand seventeen model, petrol variant,
So guys, I twenty Active ఇది two thousand seventeen model. So లోపల చూడొచ్చు, చాలా బాగుంది. So power steering, power windows, touch screen అన్నీ ఉన్నాయి. సో చాలా బాగుంది కారు. ఎవరికైతే ఎంత ప్రైస్ అన్న? ఎంత ప్రైస్?
five point eight వరకు వెహికల్ వచ్చేస్తుందండి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది vehicle.
Okay, so so five point eight lakh వల్ల వస్తుంది, two thousand seventeen model. So చాలా బాగుంది, చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది car. So damage అవునా?
Rear A C and diamond cut alloys. మీకు డిక్కీ స్పేస్ వచ్చేసి చాలా ఉంటుంది. మీకు I twenty elite కంటే చాలా డిక్కీ స్పేస్ వచ్చి వస్తుందండి.
సో గాయస్, ఒకసారి క్లోజ్ చేయవా? సో ఎవరికైతే five point seven five point eight lakh బడ్జెట్లో I twenty కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చూసారా అండి, ఐ కార్స్లో మోర్ దెన్ ఒక ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే సో ప్రవీణ్ గారితో మాట్లాడండి. సో మీ బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు.
Okay,
Thank you so much అన్న.
thank you sir. మీరు రండి, విజిట్ చేయండి, బెస్ట్ వెహికల్ ఇప్పిస్తామండి. Accident vehicles, flooded vehicles, document issue ఉన్న వెహికల్స్ మన దగ్గర ఉండనే ఉండవు. మన టెక్నీషియన్ చెక్ చేస్తాడు. Two hundred sixty points check చేసిన తర్వాతనే మనం వెహికల్ని లోపలికి అలో చేస్తాము. బెస్ట్ వెహికల్ ఇప్పిస్తామండి మీకు.
రైట్, thank you అన్న.
Thank you.
చూసారా అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.